Welcome to P M nine News. కొన్ని గంటల్లో ఓర్వకల్లు మండలం ఎయిర్పోర్ట్లో పవన్ కళ్యాణ్ దిగనున్నారు. ఈ సందర్భంగా పోలీసు వారు అత్యంత కట్టుదిట్టమైనటువంటి భద్రతా ఏర్పాట్లలో నిమగ్నమైన కొణిదెల పవన్ అటవీ శాఖ మంత్రిగా కూడా ఉన్నారు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా కూడా ఉన్నారు. అయితే ఈ యొక్క నియోజకవర్గంలో అడుగుడుతున్నటువంటి ఈ సందర్భంగా అనేక సమస్యలు అతనిని చుట్టుముట్టే పరిస్థితి ఉంది. ముఖ్యంగా పాణ్యం మండలంలోని తమ్మరాజుపల్లె దగ్గర అటవీ శాఖలో అక్రమ మైనింగ్ జరుగుతూ ఉంది. దీనిని అడ్డుకోవడానికి ఒక టీడీపీ అధినేత ప్రయత్నించగా అతనిపైన హత్యా ప్రయత్నం కూడా జరిగినటువంటి దాఖలాలు మీడియాలో కూడా వచ్చినటువంటి అనేక కథనాలు. గత వైసీపీ నేతలు, తర్వాత ఇప్పుడు ప్రజెంట్గా కొంతమంది టీడీపీ నేతలు ఈ అక్రమ మైనింగ్ యథేచ్ఛగా కొనసాగిస్తున్నారు. వారిని అడిగే నాతుడే లేడు. ఒకవేళ ఎవరైనా అడిగితే వారిపైన దాడులు కొనసాగుతాయని అని భయభ్రాంతులకు గురయ్యే పరిస్థితి కనపడతా ఉంది. ఇక్కడ దాదాపు పదహైదు క్రెషర్లు ఉంటాయి. ఒక్క క్రెషర్కు కూడా పర్మిషన్లు లేవని ఇక్కడ బోగట్ట. అంతేకాకుండా ఈ యొక్క ఏదైతే ఫా ఫారెస్ట్ డిపార్ట్మెంటు, తర్వాత రెవెన్యూ డిపార్ట్మెంటు, తర్వాత ఈ యొక్క శాఖలకి ఒక్కొక్క శాఖకు ఒక రేటు నిర్ణయించి నెలమామూలు దండుకుంటున్నట్లు సమాచారం. అంతేకాక ఉంది. తర్వాత ఇక్కడ అటవీ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ కొండలు పూర్తిగా అంతరించి పోతున్నాయి అని చెప్పడానికి ఇదొక ఉదాహరణ ఈ విజువల్స్. ప్రధానంగా ఇప్పుడు అటవీ శాఖకు సంబంధించినటువంటి మంత్రి ఎవరైతే కొణిదెల పవన్ ఉన్నారో ఇదే నియోజకవర్గంలో పర్యటన ఉంది. ముఖ్యంగా పూడిచెర్ల గ్రామంలో ఈ పర్యటన ఉంది. మళ్ళీ ఇప్పటికైనా పవన్ గారు దానిపైన చర్య తీసుకోగలుగుతారా అని ఇక్కడి ప్రజలు గుసగుసలాడుకుంటున్నారు. గత కొన్ని నెలల క్రితం ఒక టీడీపీ సీనియర్ నేత ఈ అక్రమ మైనింగ్ను అడ్డుకోవడానికి వెళ్ళగా అతనిపై హత్యా ప్రయత్నం జరిగింది. తర్వాత ఒక పోలీస్ స్టేషన్లో కూడా కేసు నమోదైనటువంటి దాఖలాలు. ఆ సందర్భంలో అప్పుడు ఒక సంచలనంగా అయినటువంటి వార్త కూడా.